మహాకవి గుర్రం జాషువా జయంతి సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన రాష్ట్ర వ్యాప్తంగా జరగబోతూ ఉంది. ఈ నేపథ్యంలో గుంటూరులో ఉన్న గుర్రం జాషువా విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో గత పన్నెండేళ్లుగా సాహితీవేత్తలకి జాషువా పురస్కారాన్ని అందజేస్తా ఉన్నాం. రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి గుర్రం జాషువా పురస్కారాన్ని ప్రముఖ సాహితీవేత్త, పాత్రికేయులు, విశ్లేషకులు తెలకపల్లి రవి గారికి అందించబోతా ఉన్నాం. సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ సాయంత్రం ఐదున్నర గంటలకి గుర్రం జాషువా విజ్ఞాన కేంద్రం రెండు బై ఏడు బ్రాడీపేటలో ఈ పురస్కారాన్ని తెలకపల్లి రవి గారికి ఇవ్వబోతా ఉన్నాం. ముఖ్య అతిథిగా అలాగే ఈ పురస్కారాన్ని ప్రదానం చేయడానికి శాసన మండలి మాజీ సభ్యులు, అలాగే ప్రజాశక్తి మాజీ ఎడిటర్ శ్రీ ఎంఏఎస్ శర్మ గారు వస్తున్నారు. అలాగే ఏసీ కాలేజ్ మాజీ ప్రిన్సిపాల్ డాక్టర్ పి ముత్యం గారు మరో ముఖ్య అతిథిగా వస్తా ఉన్నారు. జాషువా ఆలోచనలు, జాషువా భావాలు, జాషువా ఆదర్శాలు ప్రచారం చేయాల్సిన కాలం ఇది. కుల వివక్షతకు వ్యతిరేకంగా, కుల అసమానతలకు వ్యతిరేకంగా ఆయన పోరాటం చేశాడు. ఈరోజు ఆయన రచనల అవసరం మరింత పెరిగింది. ఈ నేపథ్యంలో జాషువా పేరుతో ఇచ్చేటటువంటి పురస్కార మహోత్సవ సభకి సెప్టెంబర్ ఇరవై ఏడు సాయంత్రం పెద్ద సంఖ్యలో హాజరు కావాలని గుంటూరు నగరం, ఉమ్మడి గుంటూరు జిల్లాకు చెందినటువంటి వారందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై తెలకపల్లి రవి గారికి ఇచ్చే అవార్డు మహోత్సవాన్ని తిలకించవలసిందిగా కోరుతా ఉన్నాం.
Okay sir.